Hello friends, welcome to V Cooks one seven. ఇవాల్టి రెసిపీలో కొత్తిమీర పచ్చడి అండి. ఇది పెద్ద కట్ట, ఒక ట్వంటీ రూపీస్ కట్ట ఉంటుంది కదా, అంత కట్ట తీసుకొని వచ్చి లేత కాడలతో తుంపేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. కాడలు ఉంటేనే బాగుంటుంది, మరి ముదురు కాడలు అయితే వేయకండి, ఎందుకంటే మంచి ఫ్రాగ్రెన్స్ అంతా ఆ కాడల్లోనే ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్నది నాటు కొత్తిమీర అండి. మీకు కూడా నాటు కొత్తిమీర దొరికితే దాన్నే ప్రిఫర్ చేయండి, మంచి వాసన వస్తుంది, బాగుంటుంది. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకొని బాగా వాష్ చేసి రెండు మూడు సార్లు స్ట్రైనర్లో పెట్టేసి ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకోవాలి. అప్పుడే మనకు కొంచెం చెమ్మంతా వెళ్ళిపోతుంది. ఎండలో పెట్టద్దండి. ఫ్యాన్ కింద ఒక ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు వేసామనుకోండి, అందులో ఉన్న చెమ్మంతా వెళ్ళిపోతుంది, సరిపోతుంది. మళ్ళీ మనం ఆయిల్లో వేపుతాం కదా, అందులోకి పప్పు దినుసులు చూడండి. చిన్న స్పూన్తో అయితే రెండు స్పూన్లు, లేదా పెద్ద టీ స్పూన్తో అయితే ఒక స్పూన్ అండి కొలత. ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలు, మధ్యలో ఉన్నది సాల్ట్ కాదండి, ఎండు కొబ్బరి పొడి. నా దగ్గర పొడి ఉంది కాబట్టి ఒక టీ స్పూన్ తీసుకున్నాను, లేదంటే మీరు చిన్న పీస్ తీసుకోండి. ఆయిల్లో ఎండుమిరపకాయలు, ధనియాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మీకు ఆ పప్పు దినుసులు అనేటివి బాగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ వస్తుంది ఏ పచ్చడికైనా. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసి పక్కన తీసి పెట్టేసుకోవాలి. అదే బాండ్లీలో ఆయిల్ కూడా ఉంది కదా, ఆ పచ్చిశనగపప్పును వేసేసేయండి. మరి ఎక్కువ పప్పు దినుసులు వేసుకున్నారనుకోండి, ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది లేకుండా దాన్ని డామినేట్ చేసేస్తాయి. కాబట్టి కొత్తిమీర ఫ్లేవర్ బాగా తెలవడానికే నేను ఇక్కడ పప్పు దినుసులు అనేటివి కొంచెంగానే తీసుకున్నానండి. మినపప్పు వేసుకొని మినపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఇవి చిన్నగా ఉంటాయి కాబట్టి కొంచెం లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర, మెంతులు అవి కూడా బాగా ఫ్రై చేసుకొని ఇందాక వేయించి పెట్టుకున్న వాటన్నిటిని ఒకసారి వేసి మరొక రెండు నిమిషాల పాటు అన్నీ కలిపి వేయించేస్తున్నాను నేను ఇక్కడ. వేయించేసి అవన్నిటిని తీసి పక్కన పెట్టేశానండి. మరి కొంచెం ఆయిల్ వేసుకొని కొత్తిమీర వేసుకొని మనం కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వాటిని కొంతసేపు మగ్గించుకోవాలి. ఒక బౌల్తో తీసుకుంటే రెండు బౌల్ ఉందండి అది. కొంచెం అయితే ప్రాసెసే కానీ మనం ఒక్కసారి పచ్చడి చేసేసుకున్న తర్వాత మనకు వారం పది రోజుల పాటు ఈజీగా ఉంటుందండి. ఒక కట్ట కొత్తిమీరతో చేసినా కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి, ఇలా నలిపి చూసి మీరు కొత్తిమీర కాడలు కొంచెం మెత్తబడితే అంతవరకు ఫ్రై చేసుకోండి. నేను చింతపండుని ముందే నానబెట్టి పెట్టాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా రెండు తీసుకొని రెండు ఒక గుప్పెడు అనుకోండి, అంత గుప్పెడు తీసుకొని వేడివేడి నీళ్ళలో నానబెట్టి పెట్టేసేసి ఉంచాను. అందులో సగం వేస్తున్నానండి నేను ఇక్కడ. ఒక కట్టకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది. కళ్ళుప్పు వేసుకోండి, బాగుంటుంది. అంటే రైస్లోకి కొంచెం పులుపు అనేది ఉంటేనే బాగుంటుందండి. మనం కలుపుకోవడానికి, పులిహోరలాగా కలుపుకోవడానికైనా కూడా కొంచెం చింతపండు అనేది ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా వేడివేడిగా ఉన్నప్పుడే ఫ్లేమ్ ఆఫ్ చేయకుండా ఒకటి రెండు నిమిషాలు బాగా అలా కుక్ చేసేసామనుకోండి, ఆ చింతపండు కూడా ఉడికినట్లయి పచ్చడి అనేది చెడిపోకుండా ఉంటుంది. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేసేయండి. బాగా చల్లారబెట్టేసిన తర్వాత మళ్ళీ మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనికంటే ముందు పప్పు దినుసుల్ని కొంచెం మిక్సీకి పట్టేసుకొని, ఈ పప్పులు కూడా చల్లారిపోయినాయి కదండి. ఈ ఎండు కొబ్బరి వేయడం వల్ల ఏంటంటే కొంచెం మనం బెల్లం వేస్తాం కదా, కొన్ని కర్రీస్లో బెల్లం వేస్తాం కదండి, ఏమంటే పులుపు ఉప్పు కారాలు బ్యాలెన్స్ అయ్యేటట్లుగా ఆ విధంగా అన్నమాట. కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే మీకు అట్లా ఆ కారం అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఈ విధంగా పప్పులన్నింటినీ మిక్సీకి పట్టేసుకొని ఆ తర్వాత వేయించుకున్న కొత్తిమీర కూడా వేసి, అవసరం అనిపిస్తే కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మిక్సీకి పట్టేసుకోండి. ఈ విధంగా మరీ బరగ్గా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మీడియంగా పట్టేసుకున్నారనుకోండి సరిపోతుంది. కొంచెం వేడి నీళ్ళైనా వేసుకొని మీరు మిక్సీకి పట్టుకోండి, చెడిపోకుండా ఉంటుంది పచ్చడి అనేది. మళ్ళీ మనం వేపుతాం కాబట్టి ఏం చెడిపోదండి ఇది. బాండ్లీ క్లీన్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు ఉద్దిపప్పు వేసుకోండి. ఎండుమిరపకాయలు నేను ఇక్కడైతే ఒకటే వేస్తున్నానండి, మీడియం స్పైస్తో చేశాను. మనం పచ్చడిలో ఆల్రెడీ మనం వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, ఇక్కడ కొన్ని దంచి పెట్టుకున్న వేసేసి ఇంగువ వేసేసుకొని కలిపేసి మిక్సీకి పట్టుకున్న పచ్చడంతా వేసేసుకోవాలి. ఈ ఆయిల్లో కనీసం అంటే నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే బాగా దగ్గరికి వచ్చేసి చిక్కగా అయిపోయి చాలా రోజులు నిల్వ ఉంటుంది ఇది. మనం అలాగే కలిపేసామనుకోండి చెడిపోతుంది, బూజు పట్టే అవకాశం ఉంది. ఈ విధంగా మీరు బాగా వేయించేసారనుకోండి, ఫ్రిడ్జ్లో కాకుండా బయటే పెట్టినా కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది.
చూడండి, ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేసేసుకొని కొంతసేపు తర్వాత ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయ్యి ఒక ఐదారు నిమిషాలు బాగా ఫ్రై చేశారనుకోండి, దాని తర్వాత ఆయిల్ అంతా అదే బయట వస్తుంది. అప్పటిదాకా మీరు కుక్ చేసుకున్నారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట కొత్తిమీర పచ్చడి. వేడివేడి అన్నంలో కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని తిన్నారనుకోండి బాగుంటుంది. నేనైతే పిల్లలకి వేడివేడి అన్నంలో కలిపేసి పులిహోరలాగా మళ్ళీ కొంచెం పోపు వేసి కలిపి పెట్టానండి. చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా నచ్చితే లైక్ చేసి ట్రై చేయండి. Thanks for watching.